Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 సెప్టెంబర్ 14, 15వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ఉన్న సాల్ట్ పాన్ ల్యాండ్ అత్యధిక విస్తీర్ణంలో భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Andhra Pradesh. ముంబైలోని 256 ఎకరాల సాల్ట్ పాన్ భూమిని ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్కి బదిలీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఇది ప్రతిపక్ష నాయకుల నుండి విమర్శలను అందుకుంది. సాల్ట్ పాన్ లోతట్టు భూములు ఇక్కడ సముద్రం నీరు, ఉప్పు మరియు ఖనిజాలను వదిలివేస్తుంది. వరద రక్షణకు ముఖ్యమైనది. 2011 కోస్టల్ రెగ్యులేషన్ జోన్ నోటిఫికేషన్ ప్రకారం ఉప్పు చిప్పలు పర్యావరణ పరంగా సున్నితమైనవి మరియు CRZ 1B కిందకు వస్తాయి. ఉప్పు వెలికితీత మరియు గ్యాస్ అన్వేషణను మాత్రమే అనుమతిస్తాయి. జాతీయంగా 60,000 ఎకరాల ఉప్పుపాను భూమి ఉంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు మహారాష్ట్రలో అత్యధిక విస్తీర్ణం ఉంది. ఉప్పు చిప్పలు వివిధ పక్షి మరియు కీటక జాతులకు ఆతిథ్యం ఇస్తాయి. పర్యావరణ సమతుల్యతకు దోహదం చేస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన కింద ఏ వయసు సీనియర్ సిటిజన్లు చేర్చబడ్డారు? కరెక్ట్ ఆన్సర్ 70 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ప్రయోజనాలను 70 లేదా అంతకంటే ఎక్కువ వయసు గల వృద్ధులందరికీ విస్తరించింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. 2018లో ప్రారంభించబడిన ఈ పథకం ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశా మినహా 33 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో 35.4 కోట్ల ఆయుష్మాన్ భారత్ కార్డులను జారీ చేసింది. చేర్చడం వలన 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లు 5 లక్షల వార్షిక ఆరోగ్య బీమాను అందిస్తారు. కవర్ చేయబడిన కుటుంబాల్లో సీనియర్ సిటిజన్ భాగమైతే మొత్తం కుటుంబ బీమా 10 లక్షలకు పెరుగుతుంది. ప్రైవేట్ లేదా ఇతర పబ్లిక్ ఇన్సూరెన్స్ ఉన్న సీనియర్ సిటిజన్లు కూడా AB-PMJAY ప్రయోజనాలు పొందవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల బ్రిక్స్ జాతీయ భద్రతా సలహాదారుల సమావేశం ఎక్కడ జరిగింది? కరెక్ట్ ఆన్సర్ రష్యా. బ్రిక్స్ జాతీయ భద్రతా సలహాదారుల సమావేశం 12 సెప్టెంబర్ 2024న జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను కలిశారు. రష్యా ప్రస్తుత బ్రిక్స్ అధ్యక్షురాలు మరియు 2024 అక్టోబర్ 22 నుండి 24 వరకు కజాన్లో జరిగే 16వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుతో సహా అన్ని సంబంధిత సమావేశాలకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ సదస్సుకు హాజరు కావాలని అధ్యక్షుడు పుతిన్ ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించారు. బ్రిక్స్ జాతీయ భద్రతా సలహాదారుల సమావేశం 11 నుండి 13 సెప్టెంబర్ 2024 వరకు సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగింది. దీనికి భారతదేశం, రష్యా, బ్రెజిల్, చైనా మరియు ఇతర దేశాలతో సహా 10 సభ్య దేశాలు హాజరయ్యారు. ఈ సమావేశానికి రష్యా ఎన్ఎస్ఏ సెర్గీ షోయిగు ఆతిథ్యం ఇచ్చారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశం ఏ ప్రదేశంలో vertical launch short range surface to air మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది? Correct answer Chandipur, Odisha. భారత నౌకాదళం మరియు డిఆర్డిఓ 12 సెప్టెంబర్ 2024న ఒడిశాలోని చాందీపూర్ ద్వీపంలో launch short range surface to air మిసైల్ని విజయవంతంగా పరీక్షించాయి. 6 సెప్టెంబర్ 2024న అగ్ని 4 ట్రయల్ తర్వాత ఇది డిఆర్డిఏ యొక్క రెండవ క్షిపణి పరీక్ష. క్షిపణి నిలువు లాంచర్ నుండి ప్రయోగించబడింది మరియు అధునాతన సేకరణను ఉపయోగించి తక్కువ ఎత్తులో ఉన్న అధిక వేగ లక్ష్యాన్ని ఛేదించింది. VLSRSAM Israel యొక్క బారాక్ 1 క్షిపణిని భర్తీ చేస్తుంది మరియు దీనిని భారత్ డైనమిక్ లిమిటెడ్ ఉత్పత్తి చేస్తుంది. ఈ క్షిపణి సూపర్ సోనిక్ సీ స్కిమ్మింగ్ బెదిరింపులకు వ్యతిరేకంగా రక్షిస్తుంది మరియు అధునాతన ప్రతిఘటన వ్యవస్థతో 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించగలదు. నెక్స్ట్ వన్ చూద్దాం. పర్యావరణ క్షీణత కారణంగా ఇటీవలి వార్తల్లో కనిపించిన వెలి అక్కులం సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Kerala. Kerala university పరిశోధకులు ఇటీవల హంగ్జౌలో జరిగిన ఈస్ట్యూరైన్ కోస్ట్ సైనస్ అసోసియేషన్ 60వ సదస్సులో వెలియక్కులం సరస్సులో గణనీయమైన పర్యావరణ క్షీణతను వెల్లడి చేశారు. 30 సంవత్సరాలకు పైగా స్థానికేతర జాతులు సరస్సులపై దాడి చేసి దాని పోషక ప్రవాహాన్ని మార్చాయి మరియు ఆహార వెబ్కు అంతరాయం కలిగించాయి. ఎకోపాత్ మోడల్ను ఉపయోగించి రొయ్యలు మరియు సిలిచర్లు వంటి స్థానిక జాతుల్లో పెద్ద క్షీణతను అధ్యయనం హైలైట్ చేస్తుంది. అయితే ఆక్రమణ జాతులు పెరిగాయి. ప్రారంభంలో 1990లో సరస్సు స్థానిక జాతులతో సమృద్ధిగా ఉండేది, కానీ ఇప్పుడు దాని పర్యావరణ వ్యవస్థ తీవ్రంగా ప్రభావితమైంది. వెలియక్కులం సరస్సు కేరళలోని 20 ఎకరాల మంచినీటి సరస్సు వెలి నది ద్వారా పోస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ సంవత్సరంలో శని వలయాలు అదృశ్యమవుతాయని నాసా ధృవీకరించింది? కరెక్ట్ ఆన్సర్ మార్చ్ 2025వ సంవత్సరం. ఆప్టికల్ భ్రమ కారణంగా శనిగ్రహం యొక్క వలయాలు మార్చ్ 2025లో అదృశ్యమవుతాయని నాసా ధృవీకరించింది. శని అక్షం భూమికి సమానంగా వంగి ఉంటుంది. దీని వలయాలు వివిధ సమయాలలో సూర్యునికి భిన్నంగా ఉంటాయి. శని సంవత్సరంలో భాగంగా వలయాలు ప్రకాశవంతంగా ప్రకాశిస్తాయి. ఇతర భాగంలో వాటి దిగువ భాగం మాత్రమే కనిపిస్తుంది. సాటర్న్ లక్ష్యాలు వలయాలు రెండుసార్లు భూమికి అంచున ఉంటాయి. ఈ విషవత్తు ప్రభావాన్ని సృష్టిస్తుంది. ఈ అమరిక వలయాలను చాలా సన్నంగా కనిపించేలా చేస్తుంది మరియు తక్కువ కాంతిని ప్రతిబింబిస్తుంది. వాటిని భూమి నుండి దాదాపు కనిపించకుండా చేస్తుంది. ఇది చివరిసారిగా 2009లో జరిగింది మరియు శని తన కక్షను కొనసాగిస్తున్నందున వలయాలు క్రమంగా మళ్ళీ కనిపిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారత ప్రధానమంత్రి సెమీ ఐకాన్ ఇండియా 2024ను ఇండియా ఎక్స్పో మార్ట్లో ఏ నగరంలో ప్రారంభించారు? Correct answer Greater Noida. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సెప్టెంబర్ 2024న ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో సెమీ ఐకాన్ ఇండియా 2024ను ప్రారంభించారు. ఈ ఈవెంట్ సెప్టెంబర్ 11 నుండి 13 వరకు నడుస్తుంది మరియు భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న సెమీ కండక్టర్ పెట్టుబడి కేంద్రంగా హైలైట్ చేస్తుంది. Semi icon India 2024 global semi conductor లీడర్లు, పరిశ్రమలు మరియు ప్రభుత్వ అధికారుల కోసం ఒక ప్లాట్ఫామ్ను అందిస్తుంది. ఈ ఈవెంట్ సెమీ నిర్వహిస్తుంది. ముంచిన్ ఇండియా సహకారంతో మరియు మీటీ మద్దతు ఉంటుంది. థీమ్ సెమీ కండక్టర్ భవిష్యత్తును రూపొందించడం. భారతదేశ ఎలక్ట్రానిక్స్ రంగం ప్రస్తుతం 150 మిలియన్ల విలువ కలిగి ఉంది. 2030 నాటికి 500 మిలియన్ల లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి సిలికాన్ కార్బైడ్ తయారీ కేంద్రాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రవేశపెట్టింది? కరెక్ట్ ఆన్సర్ సారీ అండి, ఒడిస్సా. ఒడిస్సా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఘి ఇటీవలే భారతదేశపు మొట్టమొదటి సిలికాన్ కార్బైడ్ తయారీ కేంద్రాన్ని పునాది వేశారు. ఆర్ఐఆర్ పవర్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసిన ఈ సదుపాయాన్ని భువనేశ్వర్లోని ఈఎంసీ పార్కులో 620 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సదుపాయం గ్లోబల్ పవర్ ఎలక్ట్రానిక్స్ మార్కెట్లో భారతదేశము మరియు ఒడిశాకు గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఇది సెమీ కండక్టర్ ఉత్పత్తికి కీలక కేంద్రంగా ఒడిశాను నిలబెట్టడం, ఆవిష్కరణను ప్రోత్సహించడం మరియు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు సరోగసి పాలసీపై బీమా పరిమితిని 10 లక్షల వరకు పెంచింది? Correct answer Madhya Pradesh.
మధ్యప్రదేశ్ ప్రభుత్వము సరోగసి పాలసీల బీమా కవరేజ్ని మహిళలకు 2 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది. ఏఆర్టీ బ్యాంకులు మరియు క్లినిక్లతో సహా ఎంపీలో State Assisted Reproductive Technology and Surrogacy Regulation Act 2021 కింద 126 సంస్థలు నమోదు చేయబడ్డాయి. సరోగసి అనేది ఒక స్త్రీ మరో వ్యక్తి లేదా జంట కోసం బిడ్డను మోయడం మరియు జన్మనివ్వడం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న పాత్ 360 క్షిపణిని ఏ దేశం అభివృద్ధి చేసింది? Correct answer Iran. The Wall Street Journal నివేదించిన ప్రకారం ఇరాన్ పాత్ 360తో సహా స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులను రష్యాకు పంపిణీ చేసింది. పాత్ 360 అనేది సైనిక మరియు మౌలిక సదుపాయాల లక్ష్యాలపై వ్యూహాత్మక దాడుల కోసం రూపొందించబడిన ఖచ్చితమైన మరియు మొబైల్ ఇరానియన్ SRBM. దీని బరువు 787 కిలోగ్రాములు మరియు మాక్ 32 నుండి 4 వేగంతో ప్రయాణిస్తుంది. ఘన ఇంధన ఇంజిన్తో ఇది 120 నుండి 300 కిలోమీటర్ల పరిధితో వేగవంతమైన విస్తరణను అనుమతిస్తుంది. ఇది 150 కిలోగ్రాముల వార్ హెడ్ను కలిగి ఉంది మరియు దాని చిన్న విన్యాసాల రూపకల్పన కారణంగా అడ్డగించడం కష్టము. క్షిపణి 30 మీటర్ల ఖచ్చితత్వం కోసం ఇనర్షియల్ గైడెన్స్ సిస్టమ్ మరియు శాటిలైట్ నావిగేషన్ ఉపయోగిస్తుంది. పాత్ 360 బహుళ క్షిపణులను మోహరించే సామర్థ్యం గల ట్రక్కు మౌంటెడ్ సిస్టమ్ నుండి ప్రారంభించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇటీవల అపరాజిత్ మహిళలు మరియు పిల్లల బిల్లు 2024ని ఆమోదించింది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. August 9 RG Kar Medical Centre and Hospital trainee డాక్టర్పై అత్యాచారం మరియు హత్యకు సంబంధించిన విషాద నేరానికి ప్రతిస్పందనగా పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ రక్షణను బలోపేతం చేయడానికి అపరాజిత్ స్త్రీ మరియు పిల్లలు బిల్లు 2024ను ఆమోదించింది. మహిళలు మరియు పిల్లలకు ఈ బిల్లు భారతీయ న్యాయ సంహిత 2023 మరియు లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం 2012తో సహా అనేక క్రిమినల్ చట్టాలను సవరిస్తుంది. ఇది అత్యాచారానికి కఠినమైన శిక్షలను ప్రతిబంధిస్తుంది. దోషి యొక్క సహజ జీవితానికి జీవిత ఖైదు లేదా మరణ శిక్షతో సహా. అత్యాచారం కేసుల విచారణను 21 రోజుల్లోగా నిర్ణీత కాల వ్యవధులు నిర్వహించాలని బిల్లు నిర్దేశించింది. ఇది కోర్టు కార్యకలాపాలను అనధికారికంగా ప్రచురించినందున జరిమానా విధిస్తుంది మరియు బాధితుల వైద్య ఖర్చులను దోషులు భరించేలా చూస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.